ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత చాలా అప్స్ అండ్ డౌన్స్. మావోయిస్టులకి అగ్రనేతగా ఎవరుంటారు? ఒక పక్కేమో మావోయిస్టు కేంద్ర పార్టీ బర్సిదేవా రాజిరెడ్డి మా దగ్గరే ఉందని చెప్తున్నారు. కానీ గ్రౌండ్లో ఇంప్లిమెంట్ చేయాల్సిన మెయిన్ ఆపరేషన్ హెడ్ హిడ్మా చనిపోయిన తర్వాత సో మావోయిస్ట్ పార్టీకి గ్రౌండ్లో ఉన్న మావోయిస్టులకు కొత్త కష్టాలు వచ్చేస్తున్నాయి. బర్సిదేవా మరి హిడ్మా ప్లేస్ని ఫుల్ఫిల్ చేయగలడా? మావోయిస్టులకు ఆ ధైర్యాన్ని ఇవ్వగలడా? రాజిరెడ్డి ఇద్దరూ కలిసి గ్రౌండ్లో అప్పట్లో హిడ్మా బర్సిదేవలాగా వీళ్ళిద్దరూ ఉద్యమాన్ని కొనసాగించగలరా? ఒక పక్కేమో పోలీస్ బలగాలు, భద్రతా బలగాలు, ఆక్టోపస్ బలగాలు, డిఆర్జీ బలగాలు. ముఖ్యంగా ఎందుకు డిఆర్జీ బలగాలు అంత స్పష్టంగా చేశానంటే, డిఆర్జీ బలగాలు అంటే మావోయిస్టులుగా మేము ఇంకా ఉండం అని చెప్పి బయటకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూంబింగ్ నిర్వహించి మెయిన్ భద్రతా బలగాలకి, పోలీస్ బలగాలకి వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తున్న పరిస్థితి. ఇక్కడ పలానా చోట ఉన్నారు. సో రీసెంట్గా సరిగ్గా కొన్ని గంటల క్రితం ఆసిఫాబాద్లో దాదాపుగా పదకొండు మంది మావోయిస్టులను అరెస్ట్ చేశారు. దాని తర్వాత వెంటనే తెలంగాణ మావోయిస్టు కమిటీ చీఫ్ అయినటువంటి జగన్ పేరుతో ఒక లేఖ రిలీజ్ అయింది. సో ఆ లేఖ ప్రకారం వాళ్ళు తెలంగాణ గవర్నమెంట్కి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. బీజేపీ చేస్తున్న ఆపరేషన్ కగార్కి మీరు మాత్రం సపోర్ట్ ఇవ్వద్దు అని తేల్చి చెప్పారు. సో పదకొండు మందిని అరెస్ట్ చేశారు కాబట్టి పదకొండు మందిని వెంటనే మీరు వెళ్ళి వాళ్ళని కోర్టులో హాజరుపరచాలి. అరెస్ట్ చేసినట్టు కూడా మీడియాలో మాకు వార్తలు రావాలి. పొరపాటున మీరు హిడ్మా హిడ్మాని ఎన్కౌంటర్ చేసినట్టుగా విజయవాడ నుంచి మారేడుమిల్లి అడవులకు తీసుకెళ్ళి అలా ఎన్కౌంటర్ చేస్తే మేము ఒప్పుకోము. వాళ్ళని అరెస్ట్ చేశారు, ప్రాపర్గా జైల్లో పెట్టి సమ్ ఆ కోర్టుల ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫాలో అవ్వండి తప్ప అరెస్ట్ చేశామని మీడియాకి ప్రకటించి జనాలకి ప్రకటించి మమ్మల్ని మావోయిస్టుల్ని భయభ్రాంతులకు గురి చేయడం కరెక్ట్ కాదంటే కూడా వాళ్ళు లేఖ రాశారు. సో వాళ్ళ లేఖలో ఇంకొక మాట కూడా వాళ్ళు స్పష్టం చేశారు. గతంలో మాకు సమయం కావాలని కోరాం, వికల్ప్ పేరుతో, ఆపరేషన్ వికల్ప్ పేరుతో ఒక మావోయిస్టులు ఒక లేఖను రిలీజ్ చేశారు. ఆ అప్పుడు వాళ్ళు అడిగింది ఏంటంటే, గ్రౌండ్ లెవెల్లో ఉన్న దండకారణ్యంలో ఉన్న మావోయిస్టులకు మేము కమ్యూనికేషన్ పంపించాలి, దానికోసం మాకు కొన్ని కొన్ని రోజులు మాకు సమయం కావాలి, ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు మాకు సమయం ఇస్తే సో దాన్ని బట్టి మేము ఏం చేయాలో అది చేస్తాం. సో ఎట్టి పరిస్థితుల్లో గన్నుల్ని వదిలేయాలనుకుంటున్నాం, తుపాకుల్ని పక్కన పెట్టాలనుకుంటున్నాం అని చెప్పి కూడా వాళ్ళు లేఖ రాసిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టుల్లో ఎవరైతే బ్లాక్ షీప్స్ ఉన్నారో, బేసిక్గా మావోయిజం అనేది వాయిస్ ఫర్ వాయిస్లెస్ అనే నినాదంతో స్టార్ట్ అయింది. సో పెద్ద భూస్వాముల దగ్గర, పెద్ద పెద్ద రాజుల దగ్గర వీళ్ళు ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి వాళ్ళకి ఆ యొక్క హక్కుల్ని కల్పించాలి అన్న ఉద్దేశంతో వీళ్ళు గనులు పట్టుకున్నారు. పెన్నులు పట్టుకోవాల్సిన వాళ్ళు గన్నులు పట్టుకొని అరణ్యాల్లో ఉంటూ సో వాళ్ళు ప్రజల కోసం ఫైట్ చేశారు. సో వాళ్ళని అన్నారు కాబట్టి నన్ను ఒక అర్బన్ నక్సలైట్ లాగా ట్రీట్ చేయకండి, సో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నానని కాదు, ఇక్కడ ఉన్న వాస్తవం చెప్తున్నాను. సో వాళ్ళు అల్టిమేట్గా మావోయిస్టులు ఎవరి కోసం పనిచేస్తారు? ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పనిచేస్తారు. అడవుల్లో ఉంటూ వాళ్ళు గనులు పట్టుకుంటారంటే కుదరదు. సో మీరేమన్నా ప్రజల కోసం చేస్తున్నా ఉంటున్నారు కాబట్టి ప్రజల కోసమే నిజంగా మీరు చేస్తే కనుక ఇటు జనావాసాల్లోకి వచ్చి వాళ్ళ కోసం మీరు ఫైట్ చేయండి, ఉద్యమాలు చేయండి, మేము మేము ఇబ్బంది ఏం పెట్టం అని ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టిగా చెప్తున్నమాట. ఇలాంటి నేపథ్యంలో ఒకవేళ ఆపరేషన్ కగార్ స్టార్ట్ అవ్వకపోతే ఆపరేషన్ కగార్ స్టార్ట్ అవ్వకపోతే దాదాపుగా ఏడు వందల మంది మావోయిస్టులు వాళ్ళ ప్రాణాలతో బతికేవాళ్ళు. వాళ్ళల్లో చాలామంది హిడ్మా లాంటి వాళ్ళు కావచ్చు, ఆర్కే లాంటి వాళ్ళు కావచ్చు, చాలామంది అప్కమింగ్ హిడ్మాలు, అప్కమింగ్ బర్సిదేవాలు, అప్కమింగ్ రాజిరెడ్లు, వీళ్ళంతా కూడా చాలామంది ఉన్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఆపరేషన్ కగార్ తర్వాత దాదాపుగా ఏడు వందల మంది మావోయిస్టులు చనిపోయారు. దా దా వాళ్ళలో చాలామంది ఎవరున్నారో తెలుసా? వాళ్ళ మీద అంటే వీళ్ళని పట్టిస్తే మాకు మీకు కోటి రూపాయలు ఇస్తాం, నజరానాలు ప్రకటిస్తారు కదా, అలాంటి మావోయిస్టులు దాదాపుగా పదిహేను మంది ఉన్నారు. ఆల్రెడీ ఛత్తీస్గఢ్ ప్రభుత్వాలు కావచ్చు, తెలంగాణ ప్రభుత్వాలు కావచ్చు దీని మీద ఫోకస్ చేశాయి. సో ఎప్పుడైతే ఆపరేషన్ కగార్ ఫుల్ ప్లెజ్డ్గా స్టార్ట్ అయిందో దాని తర్వాత సో దండకారణ్యంలో ఉన్న మావోయిస్టులు లాల్ సలాం అనట్లేదు ఇంకా. సో మొత్తం వాళ్ళంతా ఒక రకంగా లిటరల్ చెప్పాలంటే భయపడిపోయిన పరిస్థితి. బయటికి వచ్చేద్దాం, బయటకు వచ్చిన తర్వాత మనం చేయాల్సింది మనం చేద్దాం. ఇంతలోనే హిడ్మా ఎన్కౌంటర్, హిడ్మా ఎన్కౌంటర్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ స్టోరీ. విజయవాడలో ఆయన సెక్యూరిటీ దొరకడం, మారేడుమిల్లిలో అట్ the same time ఆయన ఎన్కౌంటర్ కావడం. సెక్యూరిటీ ఆయన చుట్టూ ఉంటారు కదా బేసిక్గా, ఎక్కడో ఉండరుగా. అవి అన్ని ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు మావోయిస్టు తెలంగాణ కమిటీ అయితే ఉందో తెలంగాణ ప్రభుత్వానికి సీరియస్గా లేఖ రాసింది, ఎట్టి పరిస్థితుల్లో ఆపరేషన్ కగార్కి మీరు సపోర్ట్ ఇవ్వద్దు అని రేవంత్ రెడ్డికి సవాల్ చేసింది. అండ్ అరెస్ట్ అయిన మావోయిస్టుల్ని ఎట్టి పరిస్థితుల్లో కోర్టు ప్రొసీడింగ్స్ని ఫాలో అవ్వాలని చెప్తుంది. సో ఆపరేషన్ హిడ్మా తర్వాత, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత చాలా అంటే గ్రౌండ్లో ఒక కాన్సిక్వెన్సెస్ లైక్ మావోయిస్టులు ఇకపై ఉండరా అన్న అనుమానం కూడా చాలా మందిలో వ్యక్తమైంది. ఆపరేషన్ హిడ్మా తర్వాత సుక్మా జిల్లాలోని ఒక పూవర్తి గ్రామంలో నియర్ ఏదైతే హిడ్మా వాళ్ళ సొంత ఊరుందో ఆ హిడ్మా వాళ్ళ సొంత ఊరు దగ్గరలోనే మైనింగ్ స్టార్ట్ అయిపోయింది. సీసీ రోడ్లు వేగంగా పడుతున్నాయి, ఓ పక్క క్రెయిన్లు పోతున్నాయి లోపలికి, జేసీబీలు, ట్రాక్టర్లు మట్టితో బయటకు వస్తున్నాయి. ఎప్పుడూ చక్కగా గ్రీన్గా ఉండే ఆ యొక్క హిల్ స్టేషన్ మొత్తం రెడ్డిష్ అయిపోయింది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్లో వైజాగ్ జిల్లా వైజాగ్ దగ్గర విసన్నపేటలో ఎర్రమట్టి దెబ్బలు ఉండే, వాటి కొట్టేశారనమాట. ఎర్రమట్టి దెబ్బలు అందుకే అంటారు. అప్పట్లో పవన్ కళ్యాణ్ వెళ్తానన్నా సరే అక్కడికి వెళ్ళనివ్వలేదు. మీరు కావాలంటే రిషికొండ ప్యాలెస్ వెళ్ళి చూసేసుకున్నాను, కానీ ఈ ఎర్రమట్టి దెబ్బల్ని మీరు వెళ్ళి సందర్శిస్తానంటే మాత్రం బాగోదు అని చెప్పి అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ కావచ్చు, పోలీసులు కావచ్చు, వీళ్ళందరూ ఆపేశారు పవన్ కళ్యాణ్. ఎందుకు? అక్కడ కొండను తవ్వారన్న ఒకే ఒక్క రీజన్తో. సో ఇప్పుడు అదే జరిగింది దంతెవాడ జిల్లాలో ఛత్తీస్గఢ్లో. ఏంటి, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఒక అమ్మాయి, హిడ్మా వాళ్ళ ఊరు అమ్మాయి, ఒక అమ్మాయి నాకు తెలిసి ఒక సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఉంటాయేమో, హిడ్మాని చంపేశారు. హిడ్మాని చంపేసిన తర్వాత చూడండి ఎలా కొడుతున్నారని చెప్పి ఆ అమ్మాయి గోండు లాంగ్వేజ్లో ఒక వీడియో చేసి రిలీజ్ చేసింది. తర్వాత ఆ అమ్మాయి కూడా బెదిరింపులంట, ఆ గిరిజన వాడలకి వెళ్ళి ఆ అమ్మాయికి బెదిరింపులంట, హిడ్మా గురించి నువ్వు ఎందుకు ఎన్కౌంటర్ చేస్తావు, నువ్వు కూడా మావోయిస్టువేనా, మావోయిస్ట్ అయితే నువ్వు వెళ్ళి అడవుల్లో వెళ్ళి చెయ్యి, ఇలా సోషల్ మీడియాలో వీడియోస్ వైరల్ చేయడం కాదని చెప్పి ఆ అమ్మాయిని కూడా బెదిరించారట. తర్వాత ఆ అమ్మాయి ఆ వీడియో డిలీట్ చేసింది వైరల్ అయిన తర్వాత. సో ఎన్ని కాన్సిక్వెన్సెస్ అంటే మావోయిస్టులు అసలు బతకాలా వద్దా అన్న దానిపై చాలా ఉత్కంఠ నడుస్తుంది నిజంగా. లేదు మావోయిస్టులకి టైం ఇవ్వం అని చెప్పి ఇప్పటికే దాదాపుగా మూడు లేఖలు రిలీజ్ చేశారు కేంద్ర కమిటీ వాళ్ళు, మావోయిస్ట్ వాళ్ళు. మాకు కొంచెం టైం ఇవ్వండి, ఎందుకు మేము సమయం అడిగితే ఇవ్వలేకపోతున్నారు మీరు. ఆపరేషన్ కగార్కి ఇప్పుడు బీజేపీ ఏదైతే బీజేపీ పాలిత ప్రాంతాలు కావచ్చు, రాష్ట్రాలు కావచ్చు, కూటమి సర్కార్లు కావచ్చు, లైక్ ఏపీ కావచ్చు, బీహార్ కావచ్చు, ఇలాంటి రాష్ట్రాలన్నీ కూడా కేంద్రానికి ఆపరేషన్ కగార్ విషయంలో అల్టిమేట్గా ఇన్ అండ్ అవుట్ సపోర్ట్ ఇచ్చేస్తున్నాయి, దాని డౌటే లేదు. సో కొన్ని లైక్ తెలంగాణ కావచ్చు, కర్ణాటక, కాంగ్రెస్ పాలిత ప్రాంతాలు ఉంటాయి కదా, బీజేపీకి కాంగ్రెస్కి అగ్గి మీద ఇలా మంటేస్తే ఇట్లా లేచినట్టు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి, కర్ణాటక ప్రభుత్వానికి, కర్ణాటకలో పెద్దగా మావోయిస్టుల ఎఫెక్ట్ ఉండదు. అందుకని వాళ్ళు మావోయిస్ట్ కేంద్ర కమిటీ కూడా ప్రత్యేకంగా తెలంగాణ ప్రభుత్వానికి మాత్రమే లేఖ రాసింది, ఆపరేషన్ కగార్కి మీరు సపోర్ట్ ఇవ్వద్దు, ఇచ్చారంటే మీరు ఇబ్బందుల్లో పడతారు. ఒకవేళ ఏఓబి ఏఓబి ఏరియాలో లైక్ మావోయిస్టులు ఆ ఉనికి ఉందని, బర్సీదేవ అక్కడే ఉన్నాడని, రాజిరెడ్డి కూడా అక్కడే ఉన్నాడని, ఎవరైతే అప్కమింగ్ లీడర్స్ ఉన్నారో అగ్రనేతలంతా కూడా వాళ్ళంతా మీటింగ్ పెట్టుకుంటున్నారని చాలా వార్తలు వచ్చాయి. సో ఇలాంటి నేపథ్యంలో తెలంగాణ సర్కార్కి మావోయిస్టులు ఒక స్ట్రాంగ్ స్వీట్ వార్నింగ్ ఇచ్చారని చెప్పుకోవాలి. ఏదైనప్పటికీ మావోయిస్టులకి సపోర్ట్ చేసే వాళ్ళు నిజంగా మెల్లమెల్లగా కను కనుమరుగైపోతున్నారు. ఒకప్పుడు లాల్ సలా లాల్ సలాం అనేవాళ్ళు, ఇప్పుడు లాల్ సలాం అనే ఆ దుస్థితి కూడా లేకుండా పోయింది. ఒకవేళ మావోయిస్టులకి సపోర్ట్ చేసామంటే మనల్ని అర్బన్ నక్సలైట్గా మనల్ని ట్రీట్ చేస్తున్నారు. నేను రీసెంట్గా టూ డేస్ బ్యాక్ ఒక వీడియో చేశాను మావోయిస్టుల గురించి, రాజిరెడ్డి అండ్ బర్సిదేవ గురించి. సో బర్సిదేవది ఏ ఊరు, ఎక్కడ పుట్టాడు, హిడ్మా ఎన్కౌంటర్ అప్పుడు బర్సిదేవ మారువేషంలో వచ్చి అంత్యక్రియల్లో పాల్గొన్నాడని చెప్పి ఆ పూవర్తి గ్రామంలో, సుక్మా జిల్లాలోని పూవర్తి గ్రామంలో ఆయన హిడ్మా అంత్యక్రియలకి బర్సిదేవా వచ్చాడని చెప్పి ఒక వీడియో చేశాను. దాంట్లో అంటే నేను మావోయిస్టులకి సపోర్ట్గా మాట్లాడానని చెప్పి నేను లాస్ట్లో నాకు అనిపించి నేనే చెప్పాను అనమాట. మావోయిస్టులకి సపోర్ట్గా మాట్లాడాను ఒక విషయంలో, ఎందుకంటే వాళ్ళు ప్రజల కోసమే పోరాడుతున్నారు కాబట్టి వాయిస్ ఫర్ వాయిస్లెస్ అన్నాను తప్ప ఇంకా దాన్ని ఇక్కడ నన్ను ఒక జర్నలిస్ట్గా చూడండి, అర్బన్ నక్సలైట్గా చూడొద్దని చెప్తే దాని కింద కామెంట్స్ ఏంటో తెలుసా, అర్బన్ నక్సలైటా అని. అంటే జనాలు తీసుకుంటున్నారనమాట. బేసిక్గా మావోయిస్టులకి సపోర్ట్గా మాట్లాడడానికి కుదరదు, ఎందుకంటే వాళ్ళు చేసేది ఇల్లీగల్. సరే, గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ప్రజల కోసం పోరాడుతున్నారు, అది లీగలే, దాంట్లో మొరాలిటీ ఉంది, హ్యుమానిటీ ఉంది, ప్రజల కోసమే వాళ్ళు పెన్నులు పట్టుకోవాల్సిన వాళ్ళు గన్నులు పట్టుకున్నారు కాబట్టి. కానీ దాంట్లో అర్థం పర్థం లేదు, కొన్ని కొన్ని డైరెక్ట్గా మనం సపోర్ట్ చేయలేం కాబట్టి. సో ఏదైనప్పటికీ మావోయిస్టులు ఇక ఇకపై మనం వాళ్ళని డైరెక్ట్గా చూడలేము, లేకపోతే వాళ్ళ స్టోరీస్ తెలుసుకోవడమే ఇంకా వాళ్ళ హిస్టరీ. ఒకప్పుడు మావోయిస్టులు ఉండేవాళ్ళు అంతే తప్ప ఇంకా వేరే వాటి గురించి మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేయకూడదు. సో ఏదేమైనప్పటికీ ఫైనల్గా ఫైనల్ టచ్ ఇచ్చింది మావోయిస్ట్ కేంద్ర పార్టీ నిజంగా. ఇంకా బీజేపీకి ఎలాగో చెప్పలేదు, బీజేపీ చెప్పిన మాట విందు. ఆల్రెడీ ఆపరేషన్ కగార్ సగంలో ఉంది. సో అప్పుడు ఆ ఆపరేషన్ని వాళ్ళు ఆపలేరు కాబట్టి ఏం చేయాలి, ఇటు కాంగ్రెస్ వాళ్ళతో మాట్లాడుకోవాలి. అంతే జుట్టు అందకపోతే కాళ్ళు అనే వైఖరి కాదు మావోయిస్టులది చెప్పాలంటే. సో కాంగ్రెస్ ఏమన్నా సపోర్ట్ చేస్తుందేమో, పార్లమెంట్ సమావేశం జరుగుతుంది కదా, ఏదన్నా ఒక మాట ఇంకోటి ఏదన్నా కాంగ్రెస్ తరపు నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మావోయిస్టులు బేసిక్గా. మరి రేవంత్ రెడ్డి గారు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో చూడాలి. మీరేమనుకుంటున్నారు మావోయిస్టుల గురించి? వాళ్ళకి ఆపరేషన్ కగార్ కరెక్టా కాదా? వాళ్ళ సర్వైవల్ ఎంతవరకు రిలయబుల్? మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.